ఏపీ ఉద్యోగులు బాబును గెలిపించి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారే అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధినేత జగన్ను గద్దె దించాలని చాలా వర్గాలు కసితో పనిచేశాయి. అలాంటి వారిలో ఉద్యోగస్తులు ఒకరు. ఉద్యోగస్తులు చాలా కసితో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూటమికి ఓట్లు వేశారు. వారు వేయడంతో పాటు వారు ఎన్నికలలో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ చాలా వరకు కూటమి విజయం సాధించడానికి సహాయ సహకారాలు అందించారు. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన రెండు వారాల్లోనే ఎక్కువగా దాడులకు గురవుతుంది. ఎవరైనా ప్రశ్నించుకుంటే ముందుగా వినిపించేది ఉద్యోగుల పేర్లే కావడం విశేషం. అందరినీ కాకపోయినా కొందరు ఉద్యోగులు గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం అండదండలు చూసుకొని రెచ్చిపోయారు, ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. వీరిలో ప్రభుత్వ అధికారులతో పాటు కొందరు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంటెలిజెన్స్ భాగంలో పనిచేసిన అధికారులు, పోలీసులు ఇలా చాలామంది అప్పటి ప్రతిపక్షాన్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేశారు. ఆ కోపం కావచ్చు, లేదా ఉద్యోగులకు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత చేసినా తనను ఓడించారన్న ఇది కావచ్చు. చంద్రబాబు కూడా ఈసారి ఉద్యోగుల విషయంలో లైట్గానే ఉంటున్నారు. అందుకే ఆయన బ్యూరోక్రాట్ పాలన కాకుండా రాజకీయ పాలన ఉంటుందని చెప్పకనే చెప్పారు. ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేరుగా మంత్రులు సైతం ఉద్యోగులను టార్గెట్ చేయడం ప్రధానంగా కనిపిస్తూ వస్తుంది. ఏకంగా హోంమంత్రి వంగలపూడి అనిత అయితే ఇంకా వైసీపీ రక్తం ప్రవహించే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వారు తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి వెళ్లి వైసీపీలో పనిచేసుకోవచ్చని ఓపెన్గానే వార్నింగ్ ఇచ్చారు. ఇక మరో మంత్రి అచ్చెన్నాయుడు అయితే గత ఐదేళ్లలో ఉద్యోగస్తుల తీరులో చాలా ఇబ్బందులు పడ్డారని, ఈసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు బిళ్ళ పట్టుకొని వెళ్తే ఉద్యోగస్తులు కుర్చీ వేసి టీ ఇచ్చి పనిచేసి పంపించాలని, అలా చేయని ఉద్యోగస్తుల సంగతి తాను చూస్తానని ఓపెన్గానే వార్నింగ్ ఇచ్చారు. ఇక మరో ఇద్దరు సీనియర్ నాయకులైతే ఏకంగా నా కొడకల్లారా నరుకుతామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తున్న ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నాయకుల్లో భయం, ఆందోళన అయితే మొదలైంది. మనం జగన్ కాదని ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వంలో ఇలా టార్గెట్ అవుతున్నాం ఏంటన్న చర్చలు కూడా నడుస్తున్నాయి. అయితే తమకు సహకరించిన ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందని అనేదానికి కాలమే సమాధానం చెప్పాలి.